Friends, welcome to Delta News. Shri Vasavi Kanyaka Parameswari అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని పురస్కరించుకొని మండల కేంద్రం కొల్లిపరలోని ఆర్య వైశ్య నిలయమందు ప్రత్యేక పూజలు నిర్వహించారు ఆర్య వైశ్యులు. ఈ కార్యక్రమంలో డబుల్ హార్స్ మినపగుళ్ళు అధినేత మునగాల శ్యాం ప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నూతన శుభమస్తు వేదికను ప్రారంభించిన అనంతరం నూతన వాసవి మాత విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు ఆయన. అలాగే నూతన మినీ హాల్ను ప్రారంభించారు శ్యామ్ ప్రసాద్. ఈ సందర్భంగా నిర్వహించిన పూజా కార్యక్రమాల్లో మహిళలు పాల్గొని అమ్మవారికి విశేష పూజలు చేశారు. ఈ పూజా కార్యక్రమాల్లో ఆర్యవైశ్య సంఘ అధ్యక్ష కార్యదర్శులు అన్నవరపు రమేష్, సుండూరు వెంకటరత్నంతో పాటు పలువురు ఆర్యవైశ్య ప్రముఖులు పాల్గొన్నారు. అలాగే ఆర్యవైశ్య సంఘ కార్యవర్గ సభ్యులు కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఫ్రెండ్స్, ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలను మా ఛానల్ ద్వారా వీక్షించేందుకు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి మా ఛానల్ను ఫాలో అవ్వండి.
శివకామేశ్వర శివ స్వామి కమలభ మహామంత్రావళి సంస్థ బలవాసని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామాక్షి దేవశేఖర సంఘాత పూజావైభవ ఖండాసర్వలోక శక్తిసేన సమన్విత సంపత్కరీ సమాప్త.